Allu Aravind గారి చిన్న కొడుకు శిరీష్ నిశ్చితార్థం నయనికతో జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. చాలా కాలం తర్వాత మెగా ఫ్యామిలీ కుటుంబ సభ్యులందరూ అల్లు ఫ్యామిలీతో ఎంతో ఆనందంగా కనిపించారు. మెగా అల్లు ఫ్యామిలీల మధ్య విభేదాలున్నట్టు ఇప్పటికే ఎన్నో చర్చలు జరిగాయి. అలాంటి సందర్భంలో అల్లు శిరీష్ నిశ్చితార్థంలో మెగా ఫ్యామిలీ కుటుంబ సభ్యులందరూ ఎంతో ఆనందంగా ఎంజాయ్ చేస్తూ కనిపించడం ఫ్యాన్స్ అందరికీ ఊరటనిచ్చింది. చిరంజీవి, సురేఖ గారు, రామ్ చరణ్, ఉపాసన, సాయిధరమ్ తేజ్, వైష్ణవ్ తేజ్, వరుణ్ తేజ్ ఇలా ప్రతి ఒక్కరూ అల్లు శిరీష్ నిశ్చితార్థంలో వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తూ కనిపించారు. శిరీష్ నయనికల నిశ్చితార్థంలోని కొన్ని అన్సీన్ ఫోటోగ్రాఫ్స్ మీరందరూ కూడా చూసేయండి. వీరి ఫ్యామిలీ ఫొటోస్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. సినిమా పిచ్చోళ్ళు ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.